బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి మంచి కర్రీతో ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా మంచి కర్రీ ఇది, చాలామంది ఇష్టపడతారు, అందరు తినేది. పత్తి వంట ఏమి లేకుండా చాలా బాగుంటుంది, అర్థమైపోయి ఉంటుంది. పచ్చేపల ఫ్రై అండి, పచ్చేపల గ్రేవీ, పచ్చేపలతో గ్రేవీ ఎలా చేసుకోవచ్చు ఏంటంటే దాని విధానం ఏంటో చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఫస్ట్ బాండి పెట్టుకొని 2 గంటలు ఆయిల్, ఇదిగోండి 2 గంటలు ఆయిల్ పోసుకోవాలి. నేను 2 గంటలు ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి ఇదిగోండి పచ్చిమిరకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వచ్చేసి 4 పచ్చిమిరకాయలు అండి. ఉల్లిపాయలు వచ్చి 3 ఉల్లిగడ్డలు, చిన్న సైజు 3 ఉల్లిగడ్డలు. చక్కగా ఇలా వేగిపోవాలండి ఇవి. చూడండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇలా మగ్గిపోయినాయండి. మగ్గిపోయాక గ్రేవీ వేసుకోవాలండి. గ్రేవీ ఇదిగోండి చూడండి, నేను పేస్ట్ తయారు చేసా. ఏం పేస్ట్ అనుకున్నారా? ఇది టమాటా, ఒక టమాటా అండి, ఒక టమాటా, 2 ఉల్లిగడ్డలు, జీడిపప్పు తగినన్ని అండి. పేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి ఫ్రైకి, గ్రేవీకి చాలా బాగుంటుందండి. చేపల గ్రేవీ చాలా బాగుంటుందండి. చేపల గ్రేవీ అలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇది ఈ పేస్ట్కి ఏంది మళ్ళీ ఇంకోసారి చెప్తానండి, మీకు అర్థమైతే అర్థమవుతుంది. టమాటా ఒకటి, ఉల్లిపాయలు 2, చిన్న పెద్ద ఉల్లిపాయలు 2, కొంచెం జీడిపప్పు. ఇది పేస్ట్ అండి. ఇదంతా మిక్సీ దాంట్లోకి వేసేసి గ్రేవీ అంత కలర్ఫుల్గా ఉందో చాలా బాగుంటుందండి. ఇలా గ్రేవీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. చూడండి ఈ గ్రేవీ బాగా కొంచెం మగ్గిపోవాలండి, కొంచెం ఈ ఆయిల్లో మగ్గిపోవాలి. కొంచెం చింతపండు అండి, ఎంత కొంచెం ఈ చింతపండు కొంచెమే వాటర్ అండి, ఎక్కువ పోసుకోకూడదు. ఈ వాటర్లో నానేసుకోవాలి చింతపండు. ఇదిగోండి వాటర్లో నానేసుకొని, ఇదిగోండి చింతపండు నానేసుకొని ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి అండి. ఇప్పుడు గ్రేవీ ఎంత బాగుందండి, చాలా బాగుంది ఈ గ్రేవీ. ఇప్పుడు దీంట్లో కొంచెం చిటికెడు అంతా పసుపు వేసుకున్నామండి. కొంచెం చిటికెడు అంతా ఎంత ఇదిగోండి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, జీలకర్ర అరుగుదలకు చాలా మంచిదండి, జీలకర్ర వేసుకోండి. కొంచెం ఒక అర స్పూను గరం మసాలా. మసాలాలు అన్నీ ఉండాలండి, తక్కువ వేసుకోవాలి, మసాలాలు తక్కువ వేసుకోవాలి. ధనియాల పొడి చిన్న స్పూన్తో ధనియాల పొడి, ఇవన్నీ వేసి ఎంత సువాసన వస్తుందండి, నిజంగా మంచి స్మెల్. చేపల గ్రేవీ అండి, చాలా బాగుంటుంది. గ్రేవీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉంటుంది దీన్ని. చక్కగా మనకి కలర్ అంతా చేంజ్ అయిపోయింది చూడండి, మసాలా ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి మన అల్లం వెల్లి పేస్ట్, ఇంతవరకు అల్లం వెల్లి పేస్ట్ లేదు కదండి, ఇదిగోండి అల్లం వెల్లి పేస్ట్ సరిపోయిద్దండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేటట్టు కొంచెం మగ్గించుకోవాలండి. అండి చేపలండి, నేను 1 కేజీ చేపలు తీసుకున్నాను. దాంట్లోకి 2 స్పూన్లు కారము, తగినంత సాల్ట్ వేసుకొని ముక్కలకు బాగా పట్టియాలండి. మనకి గ్రేవీ అంటేనే ముక్కలు కారం పట్టాలండి బాగా. ఎక్కువసేపు మగ్గదు కాబట్టి కొంచెం కారం, ఇదిగోండి ఉప్పు కారం వేసి బాగా ముక్కలకి ఇట్లా కలుపుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఇంకా దాంట్లో కారం అక్కర్లేదండి, ఈ కారమే సరిపోద్ది. ముక్కలన్నిట్లకి ఇలా పట్టేసేయాలి, కారం ఇలా కలపాలి బాగా. ఇప్పుడు మనం అంతా కలుపుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసుకోవాలి. ఎంత బాగుందో చూడండి, ఎవరు కాదంటారండి చేపల పులుసు ఫ్రైని. ఈ ఫ్రై చేపల ఫ్రై నేను కేజీనండి చేపలు తెచ్చుకుంది. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. ఉప్పు కారం వేసి కలిపిన ముక్కలు ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఉప్పు కారం వేసి పెట్టుకోవాలి. ముక్కలు పెట్టేసాక మనం చక్కగా ఇదిగోండి ఈ ముక్కలు కొంచెం సేపు మగ్గాలండి. ఈ వాటంతా మనం ఈ నీసు నీళ్ళు ఉంటుంది కదా, అంత మొత్తం మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మనం మగ్గించుకుందామండి. అండి ముక్క మనకి ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఇలా తిప్పేసుకోవాలండి చాలా జాగ్రత్తగా. ఇంకా ఇలా తిరగేసుకోవాలండి అంత. ఇదిగో ఇలా చాలా జాగ్రత్తగా ఇట్లా ముక్క ఇదిగో చూడండి ఎంత బాగుందో, నోరు ఊరిపోతుందండి ముక్కను చూస్తుంటేనే. ఇలాగా మనం తిరగేసుకోవాలి, మొత్తం ఇలా తిరగేసుకున్నామండి. ఇలా అయిపోయింది. ఉప్పు సరిపోయిందా కొంచెం నాకి చూద్దాం. మామూలుగా లేదండి కర్రీ మాత్రం, అసలు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. కొంచెం మనం లైట్గా అండి కొంచెం చింతపండు పులుపు, పులుపు కోసమే అవసరం లేదు. లేకపోతే ఇదిగోండి కడిగి ఎంత ఒక్క చుక్క అట్లా ఒక్క చుక్క చాలండి, ఇంకా చాలిపోతాయండి. కొంచెం చూడండి ఈ వాటర్ అంతా కూడా మనకి ఇనిగిపోతాయండి ముక్కల్లోకి. ఈ వాటర్ అంతా ఇనిగిపోయి గ్రే వచ్చేసిద్దండి. మీకు చూపిస్తా గ్రే కూడా ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి. కర్రీ గ్రేవీ చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా కలపక్కర్లేదండి, అయిపోయిందండి, చక్కగా అయిపోయింది. మనకి గ్రేవీ కూడా వచ్చేసింది. ఇదిగోండి గ్రేవీ చూపిస్తా చూడండి. గ్రేవీ మనకి ముక్క కూడా చక్కగా చెదురు చెదరకుండా ఇదిగోండి గ్రేవీ చూడండి. గ్రేవీ ఇలా చేసుకోండి, గ్రేవీ సూపర్ ఉంటుందండి. ఇంకా కలపక్కర్లేదండి దీన్ని. ఇంకా మనం దించుకోవడం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కొత్తిమీర వేసుకొని దించుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇలా తయారు చేయండి. మీకు బాగుంటేనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి అక్కడ ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టట్లా, లైక్ కొట్టట్లే ఫ్రెండ్స్. చూస్తున్నారు ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ పెడితేనే కన్నా మాకు అర్థమయ్యేది. కామెంట్ పెట్టి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి కర్రీ అండి. గ్యాస్ కట్టేస్తున్నా.
కట్టేసేసా, ఇంక ఇది ఉడికిపోయింది, ఇంక అయిపోయిందండి కర్రీ. ఇలా చేసుకోండి. కర్రీ కాదండి, ఫ్రై గ్రేవీ, చేపల గ్రేవీ అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఆ చింతపండు పులుపు పోయినా కూడా ఇప్పుడు మనం ఇందాక చింతపండు పులుసు కొంచెం పోసామంటే అది కూడా పోయక్కర్లేదండి. అది పోయకుండా పులుపు తిన్న వాళ్ళు అయితే అది పోయకుండా కూడా ఇంకా అలాగే తినేయచ్చండి. ఆ ముక్క కొంచెం ఆయిల్లో పెట్టుకొని అంతే కూడా తినేయచ్చు. ఈసారి అలా కూడా చూపిస్తాను. అసలు చింతపండు వేయకుండా నిమ్మకాయ ఒక్క పిండేసి ఈసారి అలా కూడా చూపిస్తానండి. చాలా బాగా వచ్చిందండి. చూసారు కండి కర్రీ ఎంత బాగుందో, గ్రేవీ. ఇదిగోండి, ఓన్లీ అట్టుల్లో కానీ దేనికైనా బాగా కాంబినేషన్. ఇదిగో ముక్క కూడా అసలు మనకి ఎక్కడ చెక్కు చెదరలేదండి, ముక్క కూడా సూపర్ కుదిరిందండి. Bye friends.